అంశాలు లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడానికి మనతో పాటుగా సీనియర్ సంపాదకులు telakapalli Ravi గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ గారు.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ ఫిక్స్ చేశారు. లోకేష్ టార్గెట్గా ఓ పక్క ఎదురుదాడి జరుగుతుంది, మరో పక్క వాళ్ళు వీళ్ళు ఎవరికి వాళ్ళు ఇదిగో అరెస్ట్ అంటారు, ఎలా అరెస్ట్ అవుతుందో చూస్తూ ఉంటారు. కొంతమంది మాలాంటి డిబేట్లకు వచ్చేవాళ్ళు సవాళ్ళు కూడా విసురుతున్నారు, దమ్ముంటే అరెస్ట్ చేయండి అప్పుడు ఏంటన్నా తెలుస్తుంది అంటారు.
యా
మళ్ళీ పాత లిక్కర్ కేసులు కూడా ఉన్నాయి కూటమిలోని, అవి కూడా పైకి తోడాలి అని చెప్పి మరికొంతమంది మాట్లాడారు. అసలు ఏంటి ఈ లిక్కర్ ఎపిసోడ్, ఏంటి జగన్ అరెస్ట్ అన్నది, ఈ కథనాలు ఎంతవరకు ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది?
సరే, అరెస్ట్ ఫిక్స్ అనేది కూటమి గెలిచి గెలిచిన రోజే ఫిక్స్ చేశారు కదా. తర్వాత ఒక చాలా సందర్భాల్లో ఇదంతా కూడా జరిగింది. పైగా ప్రభుత్వాధినేతగా ఆయన ఉన్నప్పుడు ప్రభుత్వం యొక్క విధానమే లోపభూయిష్టము, పథకం ప్రకారం తయారు చేశారు. ఇది ఈ డబ్బంతా అక్కడికి వెళ్ళింది, అయితే ఆ గదిలో ఉంది, ఈ గదిలో ఉంది, అవన్నీ కూడా పూర్తి వివరాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి, సిబిఐ దగ్గర లేవు. సమస్య ఏంటంటే ఈ వివరాలు సిట్ దగ్గర ఉంటే సిట్ వాళ్ళు వెళ్ళి అరెస్ట్ చేసేవాళ్ళు. ఒకటైతే నిజం, ఖచ్చితంగా జగన్ను దీంట్లో ఫిక్స్ చేయాలి. ఇది మేజర్. మొదట వాళ్ళు అనుకున్న దానికంటే భిన్నంగా మీరు ఈ ప్రభుత్వం వచ్చిన కొత్తలో మన డిబేట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి తవ్వుకుంటూ పోయినప్పుడు లిక్కర్ స్కామ్ అనేది ప్రధానంగా దొరుకుతుందని వాళ్ళు ఒక అంచనాకు వచ్చారు. దానికి అనేక కారణాలు, అనేక మంది దొరకటము, పైగా విజయసాయి రెడ్డి తమ వైపు వచ్చారు కాబట్టి ఆయన ఏదో అప్రూవర్గా మారిపోయారు, దాని ద్వారా చాలా విషయాలు వస్తాయని కూడా వాళ్ళు భావించారు. సో ఈ అన్ని కారణాల వల్ల మిథున్ రెడ్డి అందులో భాగస్వామిగా ఉండటము, జగన్ దగ్గర ఆఫీస్ సీఎంఓలో ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి లాంటి వాళ్ళ పేర్లు రావటము, వీటన్నిటి రీత్యా ముఖ్యమంత్రికి అంత అప్పటి ముఖ్యమంత్రికి అంత సన్నిహితంగా ఉన్న వ్యక్తుల పేర్లు దీంట్లో దొరికినప్పుడు ఈ తప్పకుండా ఈ అక్కడికి తీసుకుపోవచ్చు అనే అంచనాకే వాళ్ళు బయలుదేరారు. న్యాయపరమైన సమస్యలు ఉంటాయి. న్యాయపరమైన సమస్యలు అంటే మీకు నేను ఒకటే చెప్తాను, మనలాంటి వాళ్ళు మాట్లాడితే వాళ్ళ భాషలోనే ఎందుకు తిట్టలేదు, మనం ఆ రెండు కోణాలు చెప్తే వాళ్ళకి నచ్చదు. వాళ్ళ భాషలోనే తిట్టొచ్చి ఇంకేంటి అంత తిన్నవాడిని మీరే ఎందుకు స్పేర్ చేస్తున్నారు అది ఇది అని మనం అన్నట్టు ఆ మాట జడ్జి గారు అనరు. ఆ మా ఆఖరికి పవన్ కళ్యాణ్ కూడా అనలేదంటే ఇంక మనం మనం ఏం చెప్తాం? ఈ ఈ కేసుకు సెకండ్ సైడ్ ఉందా లేదా అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి జగన్ మీద ఏ ఒక్కరికంటే ఎక్కువగా కూడా విరుచుకుపడినటువంటి వీరమల్లు, ఆయన కూడా నిన్న ఏమన్నారు అంటే కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దాని మీద ఇప్పుడు మాట్లాడేది ఏం లేదు. సో కోర్టు అనేది ఏం తేలుస్తుంది అన్న విషయం ఒకటి ఉంటే కూటమి మటుకు రాజకీయంగా అరెస్ట్ చేయడానికి పూర్తిగా అవకాశం ఉంది. ఎందుకంటే ఈ ఆధారాలను బట్టి వాళ్ళు కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయటం, పై కోర్టుకు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా యాభై ఆరు రోజులు ఉన్నారు కదా. ఇంకోటి, గత ప్రభుత్వంలో జరిగిన దాన్ని అర్ధాంతరంగా వదిలేశారంటే దానికి కూడా జవాబు ఏదో ఒకటి చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. బెల్ట్ షాపులు అయితే నిజం గతంలో కూడా, ఇప్పటికి వచ్చేసరికి ప్రభుత్వమే తీసుకుంది.
తీసుకున్న తర్వాత ఇలా ఎందుకు చేసింది అని. ఈ విషయంలో నేను అటువైపు నుంచి పవన్ కళ్యాణ్ మీకు కోట్ చేశాను, ఇటువైపు నుంచి మాజీ ఉప ముఖ్యమంత్రి ఎక్సైజ్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ స్వామిని నేను కోట్ చేస్తాను. నారాయణ స్వామిని పిలిచి విచారిస్తే ఆయన నాకేం తెలియదు అన్నట్టు. మీకు తెలియకుండా ఎలా అంటే నా నన్ను పిలిచి ఒకటే చెప్పారు, మద్యపానం ఎక్కువగా జరుగుతుంది కాబట్టి దీన్ని తగ్గించడం కోసం కొత్త విధానం తెస్తున్నాము, మీ ఇది మీ ఇది కావాలంటే ఓకే అన్నాను నేనని ఆయన చెప్తున్నారు. అంటే ఇటువైపు నుంచి లొసుగులు ఉన్నాయి, అటువైపు నుంచి కూడా వేచి చూద్దాం అనే ధోరణి ఉంది, గతంలో జరిగినవి ఉన్నాయి. వీటన్నిటి నేపథ్యంలో ఈ కేసు తదుపరి గమనం ఖచ్చితంగా కోర్టుల మీద ఆధారపడి ఉంటుంది. ఇంకా అందులో కోర్టు ఏ మేరకు అనుమతిస్తుంది, ఏ మేరకు ఇది వెళ్తుంది విచారణ తర్వాత. ఇప్పుడు నిన్న మనం ఒక మాట అన్నాం, చాలామంది దాన్ని విన్న, అది నా మాట కాదు, నిజానికి చాలా సందర్భాల్లో కూటమి తరఫున కేసులు వాదించిన ఒక అడ్వకేట్ చెప్పిన మాట. ఛార్జ్ షీట్ అంటూ తయారైన తర్వాత ఇంకెందుకు ఛార్జ్ షీట్లో ఉన్న ప్రకారం మీరు వాళ్ళు విచారించవచ్చు కదా, వాళ్ళ నెలల తరబడి లోపల పెట్టాల్సిన అవసరం ఏముంది అని సుప్రీంకోర్టు కూడా అంది. అది మాకు ఉపయోగపడుతుందని వీళ్ళు భావిస్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా జగన్ను అరెస్ట్ చేయడం అన్నది రాజకీయంగా ఇచ్చేటటువంటి అడ్వాంటేజీ, అలాగే వాళ్ళను ఒక విధంగా వాళ్ళ స్థైర్యాన్ని, మొరేల్ను దెబ్బతీయటం, మూడవది తమ వాళ్ళకు విశ్వాసం కలిగించడం. అక్కడ అతను ఆయన ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, ఆయన ఎందుకు చేయట్లేదు అని చెప్పే వాళ్ళకు కూడా ఒక సమాధానం అంతర్గతమైన దీనికోసం చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. దానికి జగన్ కూడా మానసికంగా సిద్ధమై ఉన్నారని నేను అనుకుంటున్నాను. కానీ కేంద్రం నుంచి వాళ్ళు మేము చూసుకుంటామని వాళ్ళు అనడం లేదు అన్నది ఒక మాట. బహుశా పవన్ కళ్యాణ్ కూడా అంత జాగ్రత్తగా మాట్లాడడానికి కేంద్ర బీజేపీ వైఖరి కారణమై ఉండాలి. బీజేపీ నాయకులు కొంతమంది డిబేట్లకు వచ్చేవాళ్ళు, కొంతమంది ఇటు మాట్లాడుతున్నారు, కొంతమంది ఏమో చట్టం అంటున్నారు. అందుకని జగన్ అరెస్ట్ ఫిక్స్ అంటే ఫిక్స్. ఎప్పుడు the very day Chandrababu Naidu won the election, Jagan arrest fix. కనీసం లోకేష్కు సంబంధించి ఆయన ఎప్పుడు రెడ్ బుక్లో ఇంకా జగన్ నుంచి వదిలేసి మిగిలిన వాళ్ళందరినీ రెడ్ బుక్ అంటే ఎవరు ఒప్పుకుంటారు? కాబట్టి అది ఎప్పుడు ఎలా జరుగుతుంది అనేది ఒకటి. ఇంకొంతమంది ఊహాగానాలు చేస్తున్నారు జగన్ కుటుంబ సభ్యులను లేదా సతీమణిని కూడా చేసి పెడతారని. బహుశా జగన్నే ఇందులో కుట్రదారుల్లో చేర్చలేదు అనే ఒక విషయం నేను మీకు నిన్న చెప్పాను. కుట్రదారుల్లో చేర్చలేదు, లబ్ధిదారుల్లో అంటే పథకం ప్రకారం క్విడ్ ప్రోకోలాగా ఏదో ఆ పద్ధతిలో పెట్టారు అనే తప్ప కుట్ర ఆయనే పన్నాడు, ఆయనే దగ్గరుండి చేయించాడు అని చెప్తున్నది ఇక్కడ లేదు. ఇవి అక్కడికి చేరాయి, ఈ చేరాయి అన్నదాన్ని ఎస్టాబ్లిష్ చేయాలి. దాంట్లో కొన్ని అంశాలు కూడా ఉన్నాయి. వా రెండో వైపున వర్మ ఆసక్తికరమైంది, వైసీపీ వాళ్ళు వాళ్ళ మీడియా ద్వారా చేస్తున్న డిఫెన్స్ ఏమంటే అసలు రాజకేశ్ రెడ్డి లోకేష్ బినామీ యొక్క బినామీ.
కేశినేని చిన్ని విజయవాడ ఎంపీ, లోకేష్ బినామీ కావాలని అందుకని అన్నం తప్పించి చిన్నిని తెచ్చి ఎంపీని చేశారు. ఆయన రాజ్ రాజ్ కసిరెడ్డితో ఆయన వ్యాపారం చేశాడు. వీళ్ళిద్దరు కలిపి సంస్థలు నడిపారు. కాబట్టి ఇప్పుడు ఎందుకని మీరు చిన్నీని కానీ తీసుకోవడం లేదు అని దాదాపు ఇప్పుడు ఎదురుదాడి ప్రారంభించారు. ఇప్పుడు అంటే జగన్ మీద నుంచి లోకేష్ బినామీకి సంబంధించిన మనిషి వ్యాపారాలు చేశాడు కాబట్టి ఆయన్ను కాపాడడం కోసం దీని మీద ఫోకస్ చేస్తున్నారని వాళ్ళు అంటున్నారు. కాబట్టి మూడు వైపుల నుంచి మూడు రకాలు అవి నడుస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ఖచ్చితంగా న్యాయస్థానమే దీనికి ఒక ఖచ్చితమైన డైరెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళ తీరు చూస్తే ఇప్పుడు మీరు మిథున్ రెడ్డిని తీసుకోండి, రాజమండ్రి జైలుకి పంపించారు. ఎక్కడ చంద్రబాబు ఉన్నాడో అక్కడికే ఈయన్ని కూడా పంపించారు. మిగతా వాళ్ళు కూడా వస్తారని చెప్తున్నారు. రాజమండ్రికి వెళ్తే అప్పుడు చంద్రబాబు నాయుడు ఆయనకు ఫ్యాన్ ఇచ్చారా, ఏసీ వేసారా, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. కానీ మిథున్ రెడ్డి పార్లమెంట్ సభ్యుడిగా ఆయన కొన్ని ఆయన తరఫు అడ్వకేట్లు చెప్పిన తర్వాత న్యాయస్థానం జైలు అధికారులను పిలిపించి మరి ఒక విధంగా కొంచెం ఆక్షేపించి కొంచెం వాళ్ళను విమర్శించి ఫలానా సదుపాయాలన్నీ కల్పించండి, ఏమేం కల్పించాలని వాళ్ళు ఒక లిస్టు అడిగితే వాళ్ళు ఇస్తే దాంట్లో అన్నీ ఇదిగో ఈ ఫలానా న్యూస్ పేపర్లు ఇవ్వండి, వారంలో ఐదు రోజులు అడ్వకేట్లతో సంప్రదించుకునే అవకాశం ఇవ్వండి అని ఒక అరడజను డిమాండ్స్ మిథున్ రెడ్డికి ఇచ్చారు. ఇది కాకుండా అప్పుడు లోకేష్ భువనేశ్వరి గారిలా దగ్గరలో ఏదో హోటల్లోనో ఎక్కడో ఉన్నట్టుగా వీళ్ళు కూడా వెళ్ళి ఒక భవనమే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తీసుకొని అప్పారావు రోడ్లో అక్కడి నుంచి పంపించడం కోసం రెండు భవనాలు తీసుకున్నారు, ఇదంతా అంటున్నారు.
అక్కడి నుంచి ఇంక పంపించడం.
సో ఇదంతా చూస్తుంటే రాజకీయ చర్చ మన దగ్గరకు వచ్చే నాయకులు అటు ఇటు హోరాహోరీ మాట్లాడుతున్న దానికి క్షేత్రస్థాయిలోనేమో అది ప్రొసీడ్ అవుతున్న తీరేమో కొంచెం తేడా ఉంది. సో
ఈయన చాలా డిమాండ్లు పెట్టారని వస్తున్నా సార్. ఒక బెడ్, కొత్త మంచమట, పరుపు, దిండ్లు, అలాగే ఫ్యాను, వెస్ట్రన్ కమోడు, తర్వాత మస్కిటో దానికి సంబంధించింది అది.
అవును,
నెక్స్ట్ ఒక టేబుల్ ఒక టేబులు పెన్ను, పేపరు, T V T V, ఒక అటెండరు, డైలీ న్యూస్ పేపర్సు, అలాగే యోగా చేసుకోవడానికి ఒక మ్యాటు, ఇవన్నీ కూడా అడిగారండి.
పెన్ను పేపరు ఒక టేబుల్ ఇవన్నీ అంటే పార్లమెంట్ సభ్యుడు parliament section అవును ఉన్నాయి ఉన్నాయి.
బిస్లరీ వాటరు.
ఇందులో దాదాపు ఒక ఐదారు కోర్టు ఒప్పుకున్నట్టుగా ఉంది. ఇంకా ఎప్పటికప్పుడు జరగొచ్చేమో. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కూడా అడిగారు, వీళ్ళేమో అక్కడ క్రిమినల్ అఫెన్స్ ఈ పద్ధతులు ఏదో దాటేశారు. అప్పుడు ఆ కేసు తీసుకున్న దశకు దీనికి తేడా ఏమో తెలియదు. కానీ అప్పుడు కూడా అందరు చెప్పింది చంద్రబాబు వయసులో పెద్దవారు, సీనియర్, ఎందుకు ఇవి ఇవ్వకూడదనే మాట అందరు చెప్పారు కదా. కాకపోతే అప్పటికిప్పటికి అలాంటి కేసులే నడిచే కొద్దీ ప్రెసిడెంట్స్ పెరుగుతాయి, ఒత్తిళ్ళు, కొన్ని కొత్త మార్గదర్శకాలు కూడా చేపట్టాల్సిన ఒక పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈయనకి ఇవన్నీ ఇస్తారు, ఎంపీ కదా, లేకపోతే మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు అయితే రఘురామకృష్ణరాజు వస్తారు, నేను ఎంపీని కదా, నన్ను అంత దారుణంగా కొట్టారు కదా ఈ పద్ధతిలో. ఆయన కూడా వస్తారు ఇప్పుడు ఖచ్చితంగా. ఎంపీ ఎంపీ అంటే మరి ఆయన కూడా ఎంపీయే కదా. ఇప్పుడంటే ఇంకా వేరే పదవిలో ఉన్నారు. కానీ ఇవన్నీ జరుగుతాయి. ఒకటైతే నిజమండి, ఆ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేసినా వీళ్ళని చేసినా వాళ్ళకు కొన్ని నిబంధనల ప్రకారం మా మాన్యువల్ ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది. కోర్టు అనుమతిస్తే అదనంగా అది కోర్టు అది చేయొచ్చు. వీటన్నిటి మీద ఇంకా ఏం జరుగుతుందో మనం చూడాలి. ఇప్పటికి ఇంకా కింద కోర్టుకే పరిమితమై ఉన్నారు. ఈరోజు వాళ్ళందరినీ హాజరుపరుస్తున్నారు. ఉదాహరణ.